హెల్దీగా Millets Dosa చేసుకుందామా? ఈ రోజైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఈ బ్యాటరు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క దోస తింటేనే కడుపు నిండిపోయిందనమాట. మరి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపించేనా? ఫస్ట్ అయితే సజ్జలు, రాగులు, జొన్నలు, కొర్రలు, అలాగే బియ్యం ఇవన్నీ కూడా ఒకే కప్పుతో కొలుచుకొని వేసుకుంటున్నాను. కొంచెం మెంతులు కూడా వేసి వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. వేరే బౌల్లో మినపప్పు, శనగపప్పు కూడా శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకోండి. 9 అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తే చక్కగా నానిపోయాయి. ముందుగా Millets ని మిక్సీలోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత మినపప్పును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇదే బౌల్లోకి వేసేసుకొని మంచిగా గరిటతో కలిపేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేస్తే పొద్దున్నేకి డబుల్ క్వాంటిటీలో చక్కగా ఫర్మెంట్ అయి ఉంటుంది. దోశలు పోసుకోవడానికి సరిపడా పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు నీళ్లు వేసేసి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని దోశలు పోసుకోవడమే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కాస్త ఆయిల్ తగిలించేసి వేస్తే ఈ దోశలకి తిరిగే లేదనమాట. అంత బాగుంటుంది రెసిపీ. తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి.